Good morning, welcome to your informative friend. SC వర్గానికి చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణ సదుపాయం అందిస్తుంది. 21 నుంచి 50 సంవత్సరాల వయసు కలిగి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన రైస్ కార్డ్ హోల్డర్స్ అందరూ ఈ పథకానికి అర్హులు. ఇందులో భాగంగానే ఇటీవల ఎస్సీ కార్పొరేషన్ ఆర్థిక రుణాల యాక్షన్ ప్లాన్ని విడుదల చేసింది. అంతేకాకుండా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులందరూ వాళ్ళ మొబైల్లోనే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు వీలుగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి Aadhaar, caste, income, rice card, Aadhaar linked mobile number, bank account, educational qualification details, ఒకవేళ మీరు ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కింద సబ్సిడీ లోన్కి అప్లై చేయదలిస్తే డ్రైవింగ్ లైసెన్స్ కూడా అవసరమవుతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మొదటిగా ఏదైనా బ్రౌసింగ్ సైట్ నందు OBMMS అని సెర్చ్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ ఇవ్వగానే OBMMS official site open అవుతుంది. ఇక్కడ ఫర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ ఇవ్వగానే మీ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ నందు బేసిక్ డీటెయిల్స్ అయిన district, Aadhaar, mobile number, applicant name, relation name, gender, date of birth, caste, sub caste వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఓటీపీతో అథెంటికేట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ ఇవ్వగానే మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. ఈ పేజ్ నందు క్లిక్ here మీద క్లిక్ ఇచ్చినా లేదా హోమ్ పేజ్ నందు ఫర్ లాగిన్ మీద క్లిక్ ఇచ్చి మీ మొబైల్ నెంబర్ని యూజర్ ఐడిగా, మీ మొబైల్ నెంబర్కి పంపించిన ఓటీపీని పాస్వర్డ్గా యూజ్ చేసి లాగిన్ అయినా మీ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఫామ్ నందు బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసిన కారణంగా name, mobile number, caste, date of birth వంటి వివరాలు ఫ్రీ ఫీల్డ్గా వస్తాయి. మొదటిగా క్యాండిడేట్ డీటెయిల్స్. క్యాండిడేట్ డీటెయిల్స్ నందు personal details, educational details, communication details వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ నందు క్యాస్ట్ నెంబర్ ఇచ్చి గెట్ డీటెయిల్స్ అని ఇవ్వగానే నేమ్, క్యాస్ట్ వంటి వివరాలు ఫెచ్ అవుతాయి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చి రేషన్ కార్డు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత మ్యారిటల్ స్టేటస్, డిజబిలిటీ వివరాలు ఫిల్ చేయాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ నందు స్టడీ వివరాలు, ఇయర్ ఆఫ్ పాసింగ్, డిస్ట్రిక్ట్ వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. చివరిగా కమ్యూనికేషన్ డీటెయిల్స్. ఇక్కడ district, mandal, village, pin code, door number, address వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది.
ఈ పేజ్ నందు మీ యూనిట్కి సంబంధించిన డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. మొదటిగా మెయిన్ స్కీమ్. ఇక్కడ మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సెక్టార్, మీ ఎంప్లాయ్మెంట్ ఏ సెక్టార్ కిందకి వస్తుందన్న విషయాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అగ్రికల్చరా, ఇండస్ట్రీసా, సర్వీసా, బిజినెస్సా, ట్రాన్స్పోర్టా, ఇలా చాలా ఆప్షన్స్ చూపిస్తుంది. మీకు సూటబుల్ అయ్యే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ సెక్టార్లో కూడా మీ ఎంప్లాయ్మెంట్ ఏ స్కీమ్ కిందకి వస్తుందన్న విషయాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Web designing, IT services, plumbing, electrician services, soap making, mobile repairing, kirana shop, beauty parlour, ఇలా చాలా ఆప్షన్స్ చూపిస్తుంది. మీకు సూటబుల్ అయ్యే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోగలరు. తర్వాత యూనిట్ కాస్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, వర్కింగ్ క్యాపిటల్తో కలుపుకొని మీ యూనిట్ పెట్టడానికి మొత్తం ఎంత ఖర్చు అయిందన్న విషయాన్ని ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. మీరు ఎంచుకునే సెక్టార్, స్కీమ్, యూనిట్ కాస్ట్ను బట్టి subsidy, loan amount percentages variations ఉంటాయి.
తర్వాత మీరు స్కిల్ ఇంప్రూవ్మెంట్కి గవర్నమెంట్ లేదా వెల్ఫేర్ కార్పొరేషన్ నుంచి ఏదైనా ట్రైనింగ్ తీసుకున్నారా? తీసుకుంటే ఎస్ అని పెట్టాలి, లేకపోతే నో. ఒకవేళ ఎస్ అయితే దానికి సంబంధించిన ప్రూఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ economic support scheme first time తీసుకుంటున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. తర్వాత మీరు గడిచిన 5 సంవత్సరాలు ఏదైనా సబ్సిడీ లోన్ గవర్నమెంట్ నుంచి కానీ కార్పొరేషన్ నుంచి కానీ తీసుకున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ ఎస్ అయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ ఇచ్చాక ప్రివ్యూ చూపిస్తుంది. ఏమైనా ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ చేసుకోండి, లేకపోతే సబ్మిట్ చేసేయండి. ఇప్పుడు మీకు పీడిఎఫ్ జనరేట్ అవుతుంది. ఈ పీడిఎఫ్ని ప్రింట్ తీసుకోండి. మీ మండల ఎంపీడీఓ గారు మరియు ఇతర సభ్యులతో ఉన్న టీంతో ఫిజికల్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ వెరిఫికేషన్కి అప్లికేషన్ ప్రింట్తో పాటు వీడియో స్టార్టింగ్లో చెప్పిన ఇతర డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. మీకు లోన్ శాంక్షన్ అయింది లేదన్న విషయం మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ తెలియజేస్తారు.
కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ప్రోత్సాహంతో మీ వ్యాపారానికి తొలి అడుగు వేయండి. రేపటి భవిష్యత్తుని ఉన్నతంగా నిర్మించుకోండి. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.